Praise the Lord. ఈ రాత్రి కాల ప్రార్థన సమయంలో మనమందరం కలిసి వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము మనమంతా కూడా క్షేమంగా మన పనులన్నీ ముగించుకొని ఎంతో భద్రంగా ఇంటికి చేరి ఉన్నామని నమ్ముతున్నాము. పిల్లలందరూ కూడా స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి చేరి ఉంటారు. అందరూ కలిసి కుటుంబంలో ప్రార్థనలు, వాక్య ధ్యానములు చేసుకొని నిద్రించబోతుండగా, నిద్రించక ముందు మనము విజ్ఞాపన ప్రార్థనలు కూడా చేసుకుందాం. దేవుడిచ్చిన ఈ మహా గొప్ప ఆధిక్యతను బట్టి, సౌకర్యంను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము దేవుడు వాక్య ధ్యానానికై ఇచ్చినటువంటి వాక్యము కీర్తనల గ్రంథము 72వ కీర్తన 18, 19 వచనములు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండును. ఆమెన్, ఆమెన్. ఈ కీర్తన రాజైన సొలొమోను రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనను బట్టి మనకు అర్థమయ్యేదేమంటే, రాజుగా సొలొమోను ఎంత చక్కగా దేవుణ్ణి అడుగుతున్నాడు. మనకు తెలుసు కదా, ఆయన మొట్టమొదట పట్టాభిషిక్తుడైన సమయంలో అతడు అనేకమైన బలులు అర్పించాడు. దాదాపు 1000 బలులు అర్పించాడంట. అతడు అర్పించిన ఆ బలుల అర్పించిన సమయంలో ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చిందట. అంత అద్భుతమైనటువంటి ఆరాధన అతడు చేశాడు. మరి ఆ దేవుణ్ణి మొక్కుబడి చేసి దేవుణ్ణి ఆరాధించిన తర్వాత దేవుడు అతనికి స్వప్నంలో ప్రత్యక్షమై దేవుడు అడిగాడు, నీకేం కావాలి, నీకేం కావాలని నేను నీకేమి ఇవ్వాలని కోరుకుంటున్నావు అంటే అన్నప్పుడు అతడు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇంత పెద్ద గొప్ప సైన్యము, ఇంత గొప్ప మహాజనము, నీ జనులు వీరంతా ఇశ్రాయేలీలు, వీరందరినీ రాజైన దావీదు ఎంతో చక్కగా తెలివిగా జ్ఞానంతో మరి పరిపాలించాడు. నాకైతే అంత జ్ఞానం లేదు, నేను బాలుడను, నాకు వీళ్ళనందరినీ చక్కగా పరిపాలించడానికి, వీళ్ళకందరికీ చక్కగా న్యాయం తీర్చడానికి నాకు కావాల్సిన జ్ఞానం ఈ ప్రభువా అని అడిగినప్పుడు దేవుడు అతని యొక్క విన్నపాన్ని బట్టి ఎంతగానో ఆశ్చర్యపోయి, ఎంతగానో సంతోషించి అతనికి చాలా గొప్ప జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానము ఎవ్వరికీ ఉండదు ఇంక ఫ్యూచర్లో, ఇంత గొప్ప జ్ఞానం నీకు ఇస్తున్నాను, జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని కూడా నీకు ఇస్తున్నాను అని చెప్పినప్పుడు, మరి ఆ తర్వాత మనం చూసినట్లయితే సొలొమోను రాజుగా ఉన్న సమయంలో అతడు ఎంతో జ్ఞానంతో ప్రవర్తించినట్లుగా, ఎంతో జ్ఞానంతో తన రాజ్యమును పరిపాలించినట్లుగా మనం చూస్తాం. ఈ కీర్తనలంతా కూడా సొలొమోను అదే అడుగుతూ ఉన్నాడు. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియజేయము. నీతిని బట్టి నీ ప్రజలకును, న్యాయ విధులను బట్టి శ్రమనందిన నీ వారికిని అతడు న్యాయం తీర్చును అని చెప్తూ ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయం తీర్చును, బీదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలగగొట్టును. సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలుచునంత కాలము తరములన్నిటను జనులు నీయందు భయభక్తులు కలిగి ఉందురు అని ఆ విధంగా మొత్తం అంతా కూడా ఈ కీర్తనలో అతడు తనను గురించే అడుగుతూ ఉన్నాడు. తనకు దేవుడు ఎలాంటి జ్ఞానం ఇస్తాడు, తను ఏ విధంగా పరిపాలించగలుగుతాడు, ఏ విధంగా తనను బట్టి దేవుడు కూడా ఆశీర్వదింపబడతాడు, ఇవన్నీ కూడా అతడు చెప్తూ వచ్చాడు. వస్తూ చివరిగా మరి అతడు అంటున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు, ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండునుగాక, ఆమెన్ ఆమెన్ అని ముగిస్తున్నాడు. అంటే దేవుని యొక్క నామము ఎంత గొప్పదో అతడు ఎరిగి ఉన్నాడు. దేవుడు మాత్రమే ఆశ్చర్యకార్యములు చేస్తాడని అతడు తెలుసుకున్నాడు. అందుకే అతడు కంప్లీట్గా దేవునిపైన ఆధారపడ్డాడు. ఈ లోకంలో మనకు ఎంత అధికారమైన ఉండొచ్చు, నీవు నేను మన జీవితంలో మన ఉద్యోగ జీవితంలో అయినా సరే మనకున్నటువంటి గొప్ప తెలివితేటలు, లేకపోతే మనకున్నటువంటి గొప్ప హోదా, మనం ఒక గొప్ప ఆఫీసర్గా ఉండొచ్చు, ఐఏఎస్ ఆఫీసర్గా ఉండొచ్చు, ఐపీఎస్ ఆఫీసర్గా ఉండొచ్చు, లేకపోతే ఒక పొలిటీషియన్గా ఉండొచ్చు, ఒక మంచి హోదాలో ఒక సీఎం గాను, పిఎం గాను, లేకపోతే ఇంకేదో ఎమ్మెల్యే, ఎంపీలు ఇంకా ఎన్నో ఉన్నాయి కదా ఈ లోకంలో. పరిపాలనా సౌలభ్యం కొరకు ఈ లోకంలో అనేకమైన హోదాలు కలిగినటువంటి వ్యక్తులు అనేక రీతులుగా పనిచేస్తూ ఉన్నారు గవర్నమెంట్లో. మరి ఇలాంటి పరిస్థితులలో మనం ఉన్నప్పుడు మనకు ఎంత జ్ఞానం అవసరం, మనకు ఎన్ని రకాల పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటామో మనకు తెలుసు కదా. ఈ లోకంలో మనము ఒక చిన్న పని కోసం కూడా మనము ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా మరి అన్ని కేటగిరీ ప్రకారము ఒక్కొక్క హోదా కలిగిన వ్యక్తి దగ్గరికి వెళ్తాం. మొదట ఒక చిన్న క్లర్క్ దగ్గరికి వెళ్తాం, ఆ తర్వాత ఆ హయ్యర్ ఆఫీసర్, సూపరింటెండెంట్, లేకపోతే మేనేజరు, లేకపోతే డైరెక్టర్, లేకపోతే ఇంకా ఆ గొప్ప గొప్ప ఆఫీసర్, రెవెన్యూ ఆఫీసరా, లేకపోతే మండల ఆఫీసరా, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద హోదాలో ఉన్నటువంటి వారి దగ్గరికి మనం వెళ్తూ ఉంటాము. అంటే ప్రతి రంగంలో, ప్రతి హోదాలో, ప్రతి స్టెప్లో కూడా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అవసరమే. అటెండర్ దగ్గర నుంచి పైన అత్యధికమైన హోదా కలిగినటువంటి వ్యక్తి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అవసరం. మనకు దేవుడు జ్ఞానం ఇవ్వకపోతే మనం ఏ పని కూడా చేయలేము. అందుకే దేవుడు జ్ఞానము ఎవరికైనా కొదవగా ఉంటే నన్ను అడగండి, నేను ఇస్తాను, ధారాళంగా ఇస్తాను, ఎవరికి కూడా కొదవ లేకుండా ధారాళంగా దయచేవాడు ఆయన. మనకు కావలసిన జ్ఞానము మనం దేవుని నుంచి పొందుకోవాలి. మనము ఒక మంచి ఆఫీసర్గా ఉన్నాము అని అంటే అందుకు తగిన బాధ్యతలు కూడా చాలా ఉంటాయి కదా. ఆ బాధ్యతలన్నీ మనం చక్కగా నిర్వర్తిస్తేనే ఒక మంచి ఆఫీసర్గా పేరు తెచ్చుకుంటాం. లేకపోతే ఆ ఆఫీసరు ఏం సరిగా పనిచేయడు, ఆ ఆఫీసరు వేస్ట్, ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళడం అసలు అనవసరం, వ్యర్థం, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం కొంతమందిని గురించి. ఎందుకంటే ప్రజలకు న్యాయం చేయలేని వ్యక్తి, ప్రజలకు సరైనటువంటి రీతిలో మరి స్పందించలేని వ్యక్తి ఒక గొప్ప ఆఫీసర్గా కానీ ఒక గొప్ప హోదాలో కానీ ఉండడం వలన ఏమీ ప్రయోజనం ఉండదు. ఈ లోకంలో మనం అలాంటి వాళ్ళని ఎంతమందినో చూస్తుంటాం. అయితే అలాంటి మనకు నీ జీవితంలో, నా జీవితంలో మనకు ఇవ్వబడినటువంటి మన యొక్క హోదాని బట్టి ఒక టీచర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక లాయర్ అయినా, ఒక ప్రొఫెసర్ అయినా, లేకపోతే ఇంకా ఏ రంగంలో ఉన్న వారికైనా కూడా జ్ఞానం అవసరం. ఆ జ్ఞానం కొరకు మనం అనుదినం అడగాలి. నేడు మాకు కావాల్సిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయమని మన ఆహారం కొరకు ఎలా అడుగుతామో, అలాగే నేడు నాకు కావాల్సిన జ్ఞానం నాకు అనుగ్రహించు ప్రభా, నేడు నాకు కావాల్సిన స్కిల్స్ నాకు అనుగ్రహించు ప్రభా అని మనం అనుదినం అడగాలి. మన భద్రత కోసం అడగాలి, మన యొక్క మాట తీరు కొరకు అడగాలి. మనం ఏ విధంగా మాట్లాడుతున్నాం, ఎవరితో కలవబోతున్నాం, ఎవరిని అడుగుతున్నాం, ఇవన్నీ కూడా మనం అడగాలి కదా. అలాంటి గొప్ప జ్ఞానమును ఇచ్చే దేవుడు ఆయనే, ఆశ్చర్యకార్యములు చేయవాడు కూడా ఆయనే. నిన్ను బట్టి ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. నిన్ను బట్టి, తనను బట్టి, దేవుని యొక్క జ్ఞానమును బట్టి దేవుని మహిమపరచబడాలని ఆయన నీకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని ఆయన మన ద్వారా సరిగ్గా పనిచేసేలాగా ఆయన చేస్తాడు. కాబట్టి మన పని ద్వారా దేవుడు కూడా మహిమపరచబడుతున్నాడు కనుక మన జీవితంలో మనం చేసిన ప్రతి పనిలో కూడా ఆయన మనతో ఉండి మనల్ని నడిపించినందుకు ఆయనకు వేలాది వేల స్తోత్రం చెల్లిద్దాం. అవును, ఆయన స్తుతింపబడునుగాక. ఆమెన్, ఆమెన్ అని చివరగా అతడు ముగించాడు. అవును, ఈ యొక్క కీర్తనతో కొన్ని అంటే దావీదు కీర్తనలు ముగిసినట్లుగా చెబుతారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క వాక్యం ద్వారా ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనకు కావాల్సిన జ్ఞానం కొరకు నిత్యము మనం ప్రార్థన చేయాలని నేర్చుకుందాం, ధ్యానిద్దాం. దేవుడు మనతో ఉండి ఈ దినమంతా కూడా, ఈ రాత్రి అంతా కూడా మనతో ఉంటాడు. మనల్ని క్షేమంగా మరి మంచి నిద్రలోకి నడిపించి ఉదయకాలంన మనం తిరిగి క్షేమంగా లేవడానికి, మన పనులలో మనకు జ్ఞానం ఇవ్వడానికి దేవుడే మనకు సహాయం చేస్తాడు. ఆయనను ప్రార్థిద్దాం, ఆయనను స్తుతిద్దాం, ఆయనకే మహిమ కలుగును గాక. ఈ రాత్రికాలము మనం ప్రార్థనలను వెళ్తుండగా మన ప్రార్థనలలో మనకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు నాయన మా తండ్రి. అవును ప్రభా, నువ్వెంత దయగలిగిన దేవుడు మా తండ్రి. మరి మాకు నువ్వే ఆశ్చర్యకార్యములు మా పట్ల చేస్తున్నటువంటి వాడవు. మమ్మల్ని బట్టి అనేకమైన ఆశ్చర్యకార్యాలు నీ యొక్క జ్ఞానమును బట్టే జరుగుతున్నాయి. నిన్ను నీవు మహిమపరచుకుంటూ మమ్మల్ని కూడా మాకు ఘనతను ఇస్తున్నావు ప్రభా. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా కూడా మీరు మమ్మల్ని జయప్రదంగా నడిపించారు. మా పనులలో మాకు తోడై ఉన్నారు. మమ్మలను నాయన మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించారు. విద్యార్థులకు కావాల్సిన తెలివిని, జ్ఞానం ఇచ్చి వారు చదువుకుంటున్నటువంటి నేర్చుకుంటున్నటువంటి పాఠాలన్నీ కూడా చక్కగా అర్థం చేసుకోవడానికి వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం ఇంటర్వ్యూలలో ఎంతమంది నాయన ఉద్యోగాలు పొందుకున్నారో వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎవరికైతే వివాహాలు కుదిరి సంతోషంగా ఉన్నారో వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. వారి కుటుంబాలలో జరుగుతున్న జయప్రదమైన కార్యములను, శుభకార్యములను బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారికి మీరు ఒక మార్గం చూపించినారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి దారి చూపించినందుకు నీకు వందనాలు నాయన. మా ప్రభా తండ్రి, సంతానం కలిగినదని మరి కన్సీవ్ అయినట్లుగా వార్త విని సంతోషిస్తున్న వారిని బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నూతనంగా తల్లిదండ్రులైనటువంటి ఆ తల్లిదండ్రులకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. చిన్న బిడ్డలను పెంచే విధానంలో వారికి ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోనట్లుగా ప్రభా మంచి అవగాహన కలిగి, జ్ఞానం కలిగి వారు ప్రవర్తించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను సరిగ్గా పెంచడానికి ప్రతి ఒక్కరికి నాయన, తల్లిదండ్రులకు, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు, గ్రాండ్ పేరెంట్స్కు, ప్రతి ఒక్కరికి కూడా నాయన మంచి జ్ఞానం అనుగ్రహించి వారిని చక్కటి మార్గంలో పెంచడానికి మీరు సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో నాయన ఆరాధన జరుగునట్లుగా, ప్రతి కుటుంబంలో ప్రార్థనలు జరుగునట్లుగా, వాక్య ధ్యానం ఉండునట్లుగా మీరు కృప చూపించిన నాయన. ప్రతి కుటుంబంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, నీ యొక్క పరిశుద్ధాత్మ నడుపుదలలో ప్రతి ఒక్కరూ నడుచుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవా మా తండ్రి, ఈ రాత్రికాలంలో ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతూనైనా ఎంతో అస్వస్థతతో ఉన్నారు, వారిని అందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, ఆకస్మిక అనారోగ్యానికి గురైన వారిని దీవించి వారికి త్వరగా ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేయండి. ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో వారిని నైనా దయతో సహాయం చేసి వారిని లేవనెత్తండి ప్రభా. వారికి కూడా త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమకరంగా వారు ఇళ్లకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన, హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి వ్యాధిగ్రస్తులను కూడా నాయన జ్ఞాపకం చేసుకొని వారిని మీరు స్వస్థపరచండి తండ్రి. సర్జరీలు అయినటువంటి వాళ్ళను లేవనెత్తండి, త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి నాయన. మా ప్రభా తండ్రి, పడకలలో ఉన్నటువంటి వాళ్ళు త్వరగా లేవగలుగుటకు సహాయం చేయండి, నడవగలుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. స్వస్థపరిచే దేవుడు మీరే, రక్షించగలిగే దేవుడు మీరే నాయన. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో నాయన ఎంత ఆర్థికమైన ఇబ్బందులతో, ఎంతో యాంగ్జైటీతో ఆ కుటుంబ సభ్యులు నాయన హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు నాయన. మా ప్రభా నాయన, వారికి మీరు కాపుదలగా ఉండండి, సహాయం చేయండి. త్వరగానైనా హాస్పిటల్స్లో ఎవరూ లేకుండా క్రిటికల్ కండిషన్స్లో వారు లేవనెత్తబడుదురు గాక. దేవా ప్రభా, త్వరగానైనా వారు బయటకు వచ్చుదురు గాక. ఐసీయూలో ఉన్న వాళ్ళు బయటకు వచ్చుదురు గాక. దేవా, సంపూర్ణ స్వస్థతతో వారు ఇంటికి వచ్చి సంతోషంగా కుటుంబంతో కలిసి మరి సంతోషంగా గడపడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ఎంతమంది కృంగుదలలో ఉన్నారో వాళ్ళని లేవనెత్తండి ప్రభా. అవును, ఎంతోమంది నేను అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ చాలా వేదన చెందుతూ ఉన్నారు తండ్రి. కృంగిన స్థితిలో ఉన్నారు, వారిని లేవనెత్తండి, వారికి సహాయం చేయండి, మీరే సహాయం చూపించండి నాయన. మా ప్రభా తండ్రి, అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు ఎంతమంది అయితే నిరాదరణకు గురైనటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా మీరే సహాయపడి వారికి ఓదార్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలను, కష్టాల్లో ఉన్న వాళ్ళను, అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను కూడా మీరు దీవించి వారికి కావాల్సిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను అందరినీ కూడా నాయన మీరు ఆదరించమని, వారిని లేవనెత్తమని ప్రభా, వారికి కావాల్సిన ధైర్యంను, ఓదార్పును, ఆదరణను మీరు అనుగ్రహించ ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి. వారికి కావాల్సిన ఓపికను, సహాయం అనుగ్రహించండి. సైనికులను దీవించండి తండ్రి. వారు కూడా రాత్రులు మేలుకొని దేశంను సంరక్షించే విధానంలో ఉంటుండగా వారికి మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతిని, సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా తండ్రి, మరి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చండి. మా ప్రభా, వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలో మీరు తోడుగా ఉండండి. ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా వాళ్ళను కాపాడండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మాకు మీరు తోడైండమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నిద్ర లేమితో బాధపడుతున్న వాళ్ళని దీవించి వారి ప్రభా నీ యొక్క వాక్యంను ధ్యానించుకొని పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి మా చుట్టూ మీరు మీ యొక్క పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచినందుకు వందనములు. రాత్రి వేళ కలుగు భయాలకు మేము భయపడకుండా మీరు కాపాడుతూ ఉన్నందుకే నీకు వందనములు. మా తండ్రి, ఏ తెగులు మా గుడారమును సమీపించదు. మా తండ్రి దేవా, మరి నీ పరిశుద్ధ దూతల కంచె మాకున్నది. మీ యొక్క రక్తపు కంచె మా పైన వేయమని రాత్రంతా కూడా నైనా మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా మమ్మలను కాపాడండి తండ్రి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మరి రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. సమస్తమును జయప్రదంగా నడిపించమని ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.